అంబేద్కర్ గారికి ఘన నివాళులు అర్పించుకుంటూ ఈరోజే మనందరికీ కూడా రేపు అంబేద్కర్ గారి జయంతి వేడుకల సంబరం మన అత్తిలి గ్రామం నుంచి ప్రారంభం అవడం చాలా సంతోషం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు ఒక మంచి విగ్రహాన్ని ఇక్కడ నెలకొల్పి యువత అందరికీ కూడా స్ఫూర్తిగా నిలిచే విధంగా అంబేద్కర్ గారి ఆలోచనల్ని, ఆయన ఆశయాలను, ఆయన సిద్ధాంతాలని భవిష్యత్ తరాలకి, భావి తరాలకి తెలియజేసే విధంగా ఈరోజు ఇక్కడ విగ్రహావిష్కరణ కార్యక్రమం పెట్టుకుని మనందరం కూడా ఆయన గురించి తెలుసుకుంటూ ఈరోజు యువత అందరికీ కూడా ఒక స్ఫూర్తిని నింపే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం చాలా సంతోషం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంబేద్కర్ గారు ఒకటే చెప్పారు, ఎప్పుడు కూడా మనందరం కూడా జ్ఞానం లేనిదే ఈరోజు విద్య జ్ఞానం అనేది ఉండాలి, దాంతో పాటుగా ఈరోజు ప్రజాస్వామ్యం అనేది ఉండాలి, అన్ని వర్గాల ప్రజలకి సమానత్వం ఉండాలి, సమానత్వం ఉంటేనే ప్రజాస్వామ్యం ఉంటుందని గట్టిగా నమ్మినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈరోజు ఉన్నతం నిరుపేద కుటుంబంలో పుట్టినప్పటికీ కూడా స్వయం కృషితో ఉన్నత చదువులు చదివి విదేశాల్లో ఉన్నటువంటి ఆక్స్ఫర్డ్ విద్య విశ్వవిద్యాలయంలో చదువుకొని మన భారతదేశానికి దశ దిశ నిర్దేశించినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అంతటి ఆలోచన పరుడు. ఈరోజు భారతదేశం యొక్క రాజ్యాంగాన్ని ఏ విధంగా ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని కులాలు, మతాలు, అన్ని ప్రాంతాలు, వివిధ ప్రాంతాలు ప్రజలున్న అందరి ఆలోచనలకి అనుగుణంగా ప్రజాస్వామ్యబద్ధంగా మనందరం కూడా ముందుకు వెళ్ళాలి అని ఒక రాజ్యాంగాన్ని ఇచ్చి ఆ రాజ్యాంగం ద్వారా ప్రతి ఒక్కరి హక్కులనే కాపాడే విధంగా ఈరోజు భారతదేశానికి ఒక దిశ దిశ నిర్దేశించినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అటువంటి వ్యక్తి యొక్క స్ఫూర్తిని మనందరం కూడా తీసుకువెళ్ళాలి. ఈరోజు మనమే కాదు, భావి తరాలు, భవిష్యత్ తరాలు కూడా అంబేద్కర్ గారి గురించి నిత్యం కూడా ఆలోచిస్తూ వారు అందించినటువంటి ఏదైతే ఒక జ్ఞానాన్ని అందించారో, ఒక దిక్సూచినిచ్చారో దానికి అనుగుణంగా భారతదేశంలో ప్రజాస్వామ్యం నిలబడాలంటే మనందరం కూడా దానికి అనుగుణంగా ప్రయాణించ ప్రయాణించాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈరోజు చాలా సంతోషం, ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించుకుని ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా ముందుకు వచ్చి దానిలో భాగస్వాములై ఆయనకి ఘన నివాళులు అర్పించుకోవటం, అలాగే విగ్రహదాత దాసం ప్రసాద్ గారు ఎప్పుడూ కూడా ముందుండేటువంటి వాటికి ఏదైనా ఒక ప్రతి కార్యక్రమాన్ని ఒక సామాజిక సేవా కార్యక్రమాలు చేయాలన్నా ముందుండేటువంటి వ్యక్తి ప్రసాద్ గారు.
చెప్పండి. పెట్టాం పెట్టామండి. జరిగాక అయిపోయాక వీడియోలు పెడతానండి.
ఇటువంటి వారందరూ కలిసి ఇక్కడ విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం చాలా సంతోషాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా.